తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే కేటాయించాలని దళిత బహుజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు వడ్లమూరి కృష్ణస్వరూప్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతన బొగ్గు బ్లాక్లను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. కార్మికులను కట్టు బానిసలుగా మార్చనున్న ఈ కుట్రలను ప్రతిఘటించేందుకు తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉందని సూచించారు. కాగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్కు చెందినటువంటి నిధులను రాష్ట్ర ప్రభుత్వాలు దోచుకుంటూ వస్తున్నాయని కృష్ణస్వరూప్ ఆరోపించారు. ఇందిరమ్మ రాజ్యమని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం దళితుల గొంతు కోస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల గోల్మాల్పై హైకోర్టు సిట్టింగ్ జడ్జిచే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. లగచర్లలో చోటు చేసుకున్నటువంటి దారుణాలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని సూచించారు. రైతులు, గిరిజనులపై దాడులను ఆపని ఎడల శ్రీలంక పరిస్థితులు పునరావృతం అవుతాయని హెచ్చరించారు. కాగా ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్కు వ్యతిరేకంగా ఈ నెల 30వ తేదీన మాల మహానాడు ఆధ్వర్యంలో హైదరాబాదులో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి సదస్సుకు దళిత బహుజన పార్టీ పక్షాన కృష్ణ స్వరూప్ సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
సింగరేణి ప్రాంతంలో ఉన్న ప్రధానమైన ఈ ప్రాంత ఈ గోల్డ్ మైన్స్ని తరలించడానికి భారత ప్రభుత్వం, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేసి the coal authority of India ఆధ్వర్యంలో నడాల్సిన ఈ మైన్స్ని అన్నీ కూడా ఈ మైన్స్ బ్లాక్లకి సంబంధించింది సింగరేణికి కేటాయించుకుంటా ఇది అంబానీ, అదానీ కార్పొరేట్ మాఫియా వర్గాలకి భారత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి, ముఖ్యంగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అమిత్ షా సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కలిసి తెలంగాణ ఈ నల్ల బంగారాన్ని తరలించుకుపోవడానికి చాలా దుర్మార్గంగా కుట్ర చేశారు. ఇప్పటికే దీని మీద అనేకమైన కార్మిక సంఘాలు కానీ, సింగరేణి ప్రాంతాలకు సంబంధించిన కార్మికులు, శ్రామికులు టోటల్గా దీని మీద 5 లక్షల మంది ప్రత్యక్ష పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్నారు. మరి ఈ ప్రాంతానికి చెందాల్సిన ఆస్తిని రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా, the coal authority of India నిబంధనలకు వ్యతిరేకంగా తరలించడాన్ని తీవ్రంగా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. దీని మీద అన్ని కార్మిక సంఘాలు, శ్రామిక సంఘాలు, సింగరేణి ప్రాంత ఉద్యోగులు అన్ని స్థాయిలో ఉన్న ఎంప్లాయీస్ అంతా కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాలి, పోరాటం తిరుగుబాటే చేయాలి. భారత ప్రభుత్వాన్ని తిరుగుబాటు చేయాలి, కిషన్ రెడ్డిని గలబట్టుకొని నిలదీయాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకోవాలి. వీళ్ళంతా కూడా మొత్తం సింగరేణి ప్రాంత ఆస్తుల్ని అంబానీ అదానీ దోపిడీ వర్గాలకు, కార్పొరేట్ మాఫియా వర్గాలకు ఇది దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ 2014 నుంచి 24 వరకు ఎస్సీ ఎస్టీలకు ఈ స్పెషల్ కాంపోనెంట్ ప్లాన్ కింద ఈ ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల చట్టం కింద కేటాయించిన డబ్బులు ఏమైపోయాయి, ఎక్కడున్నాయి, ఏడదాచి పెట్టారు? మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారండి. ఇది అత్యంత దారుణం. ఇది వీళ్ళు ఏం చెప్తారు, మేము దళితుల పార్టీ, దళితుల కోసమే మా కాంగ్రెస్ పార్టీ పుట్టింది, మాది ఇందిరమ్మ రాజ్యం, ఆ రాజ్యం, మరి ఈ రాజ్యం అని చెప్పి సొల్లి కబుర్లు చెప్పి దళితుల నోట్లో మన్ను కొట్టారు వీళ్ళందరూ కూడా. కాబట్టి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ గురించి ఒక కమిషన్ వేయాలి కదా, మరి ఈ డబ్బులు ఏమయ్యాయి? మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని వీళ్ళు ఆబందన్నారు, ఇదన్నారు, దోచుకుని చెప్పారు, ఓకే. మరి మీరేం చేస్తున్నారు అంటే వీళ్ళు కూడా టోటల్గా దళిత ద్రోహం చేసిన పరిస్థితి ఉంది. ఇట్లా ఇంకోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆర్థిక కార్పొరేషన్లకి ఒక్క రూపాయి కేటాయించాల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. బడ్జెట్ కార్పొరేషన్స్ మీరు ఏదైనా బీసీ లోన్ పెట్టాలంటే బీసీ కార్పొరేషన్ లోన్ ఇవ్వాలి కదా. ఎస్సీ ఎస్టీ లోన్ ఒక్క రూపాయి కేటాయించలేదు. ఏదో వర్క్నే మన బడ్జెట్ ఏదో పేపర్లో పెట్టుకొని మమ అనిపించేశారు. చాలా దారుణం జరుగుతుంది. ఇక్కడ కేవలం కొద్దిమంది రేవంత్ రెడ్డి గారి మాఫియా దోపిడీ వర్గం తప్ప ఎవ్వరూ బాగుపడలేదు. వీళ్ళేదో నాటకాలు చేస్తున్నారు కానీ అసలు ఏమాత్రం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి గొంతు కోసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దళితుల బతుకులు రోడ్డు పాలు చేసింది వీళ్ళు. రేపు రాబోవు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ స్థానిక ఎన్నికలు అంటే మున్సిపాలిటీ, కార్పొరేషన్స్, అదేవిధంగా పంచాయతీరాజ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఈ ఎలక్షన్స్లో బీసీలకు ఎస్సీ ఎస్టీలకు రూల్ ఆఫ్ రిజర్వేషను అమలుపరచాలి. గత ప్రభుత్వం చేయలేదు, వీళ్ళు కూడా ఏదో ఇది కూడా ఏదో చేస్తున్నారు కానీ నాటకాలు మేము చేస్తూ ఉన్నాం, మరి జనాభా లెక్కలు అంటున్నారు కానీ సరే అది ఇంకా పూర్తి కాలేదు. ఏదైనప్పటికీ జనాభా లెక్కలు ఈ సెన్సెస్ అకౌంట్స్ పూర్తయిన తర్వాత ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కులాలకు ఎస్సీ ఎస్టీలకు వారి వారి జనాభా దామాషా ప్రకారంగా సీట్లని రిజర్వేషన్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అవి రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ డాక్టర్ విఎల్ రాజా నాయకత్వంలో ఉన్న మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 30ని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కాన్ఫరెన్స్ పెట్టారు. దీన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో మాల మహానాడు జాతీయ కమిటీ సభ్యులు నీరటి శంకర్, నాయకులు రాజ్ కుమార్, రాగి రాజేష్, రామచందర్, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.